తమ్ముడు హన్షు ఛానల్. ఏదైతే మేము ఇవన్నీ ఎందుకు పెట్టాం అనుకుంటున్నారా? మీకు చూపించడానికే పెట్టాం ఫ్రెండ్స్. ఇప్పుడే చూసేద్దామా? Let's go start the video.
ఎవరెవరు చూపిస్తారు?
అమ్మ నేను చూపిస్తా.
ఎవరి సామాను
ఇంకా సామాన్లు ఇంకా సామాన్లు ఇవంటే ఇవన్నీ ఇంకా సామాన్లే.
చెప్పు గట్టిగా.
ఇవ్వండి గంట చూడండి.
ఆపుకో పాప, స్టార్టింగే గంట. సరే చూద్దామా?
Let's go.
Hi friends, welcome to cute Hanshu vlog. ఈ రోజు హన్షు నేను కలిసి మా అమ్మ ఇత్తడి సామాన్ చూపిస్తాము. నాకు తెలిసి ఇప్పుడు దాకా ఇత్తడి సామాను టూర్ అనేది ఎవరు చేయలేదు, మాదే ఫస్ట్ వీడియో అయి ఉంటది. సో ఏమేమి ఉన్నాయి అమ్మకి చిన్న వాటి కాంచి పెద్ద వాటి వరకు చూపిస్తాం అన్నమాట. చూసేద్దామా?
నాకు కూడా ఉన్నాయి చిన్న వాటి, మా అమ్మ చిన్నప్పుడు ఉన్నాయి.
హన్షు
నాకు సర్దినా మొత్తం.
హన్షు చూపించిద్ది అవి. హన్షు చూసేద్దామా?
Let's start the video.
Let's go. ఇప్పుడు స్టార్టింగ్ వచ్చేసి చిన్న వాటి కాంచి చూపిస్తాము. ఇదిగోండి చూద్దాము అమ్మ దగ్గర ఏమేమి ఉన్నాయో. ఫస్ట్ వచ్చేసి లక్ష్మీదేవి కుందులు. అమ్మ అయితే లక్ష్మీదేవి కుందులు అని పిలుస్తుంది. నాకు తెలిసి వీటిని కామాక్షి దీపాలు అంటారనమాట. రెండు ఉన్నాయి, ఇవి జత. నెక్స్ట్ వచ్చేసి చిన్నవి అమ్మ డైలీ యూస్ కి. నెక్స్ట్ ఫస్ట్ చిన్న చిన్నవి చూపిస్తున్నాను. పసుపు కుంకుమ, ఇది ఒక మోడల్ అన్నమాట. నెక్స్ట్ ఇవి పసుపు కుంకుమ గిన్నెలు, ఇవి ఓల్డ్ మోడల్. ఇవి వచ్చేసి త్రిమూర్తులు అన్నమాట. మా నాన్న మా నాన్న ప్రతి ఇయర్ మాలేసుకుంటారు. సో వేరే దీపాలు పెట్టడం ఎందుకు అని చెప్పి త్రిమూర్తులు కొనుక్కున్నారనమాట. అయ్యప్ప స్వామి పూజకి యూజ్ చేస్తారు.
Ayyappa Swamy పూజకి ఎప్పుడైనా
ఇది వచ్చేసి నాన్న ఆ మదురైలో తీసుకొచ్చారు.
ఎప్పుడు కొను
ఇది నా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి
కొంచెం కొంచెం పెద్దది,
ఇదొక మోడల్. ఇది కూడా మదురైలోనే తెచ్చుకున్నారు. ఆల్మోస్ట్ అన్ని అక్కడి నుంచే తీసుకొచ్చినవే.
ఇంకొక కొంచెం పెద్దది,
నెక్స్ట్ ఇది పెద్దవి, ఇవి కూడా అక్కడే.
కొంచెం పెద్దది, కొంచెం ఇంకా
ప్రతి ఇయర్ నాన్న వెళ్తారు కాబట్టి ప్రతి ఇయర్ ఒక కుందులు తీసుకొని వస్తారు.
ఇంకొంచెం పెద్దవి అమ్మాయి, ఇంకొక పెద్దవి
ఇదొక మోడల్.
చిన్న.
ఈ మోడల్లోనే ఈ మోడల్లోనే చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉన్నాయి అన్నమాట.
నేను బొజ్జు
ఇది ఒక మోడల్. ఇవి కూడా కంచి నుంచే తీసుకొచ్చారు. మధురై ఆ గురువాయూర్. ఇది లాస్ట్, ఇది పెద్ద దీపం అన్నమాట.
పెద్దది
ఇది సింగిల్ గా తీసుకొచ్చుకున్నారు.
పెద్దది.
సో ఇది వచ్చేసి గురువాయూర్ నుంచి తీసుకొచ్చారు. లాస్ట్ నాన్న వెళ్ళిన లాస్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. నాన్న అమ్మ ఇద్దరు వెళ్ళి తీసుకొచ్చారు అన్నమాట. ఇది దీన్ని అఖండ దీపం అని అంటారంట. ఓన్లీ సింగిల్ ఇది. నెక్స్ట్ ఇప్పటి వరకు అయితే దీపాలు అయిపోయినాయి. ఇది వచ్చేసి మా నానమ్మ చెంబు. మా నానమ్మది ఆ నేనే తెచ్చేసుకున్నా. తెచ్చేసుకున్నా అంటే లేపేసా నానమ్మ దగ్గర. ఇది నానమ్మ దగ్గర నుంచి తెచ్చుకున్నాను. కానీ పెద్ద పెద్ద బిందెలు ఉన్నాయి, ఇదెందుకు పెద్ద బిందెలు తీసుకెళ్ళంటే నాకు వద్దు, నాకు ఇది చాలని తెచ్చుకున్నాను అనమాట.
పెద్ద బిందెలు ఉన్నాయి కదా, పెద్ద బిందెలు.
ఇది నానమ్మ చెంబు.
ఆప్షన్ ఏంటి?
నెక్స్ట్ ఇది అమ్మ నార్మల్ గా పూజ కోసం కొనుక్కుంది. ఇది ఒక మోడల్ అన్నమాట.
అంతే.
రాగి చెంబు ప్రతి ఇంట్లో ఉంటది కదా రాగి చెంబు. చిలుకూరులో తెచ్చుకుంది అమ్మ. ఇది కూడా చాలా మెమరీస్ ఉన్నాయి ఈ చెంబులో. నాకు తెలియదు ఎక్కడ కొన్నారు ఏంటి అని. నాకు ఊహ తెలిసిన కాంచి ఇదైతే మా ఇంట్లో ఉంది. ఇదేంటి తెలుసా, లంకె బిందెలు అంటారు కదా, అదే. ఇది సౌండ్ వస్తుంది అనమాట చెంబు. మీకు వినిపిస్తుందా లేదో కానీ సౌండ్ వస్తుంది. బాగా ఓల్డ్ అయిపోయింది. సో కానీ అమ్మ గుర్తుగా ఉంచింది. సౌండ్ వస్తుంది అనమాట. ఇది హన్షు కోసమేనమ్మా.
దీంట్లో దీంట్లో బటన్స్ ఉన్నాయమ్మా.
ఇది ఈ చెంబు మా శివాకి తెలుసు. శివ, ఈ చెంబు ఎక్కడిది? ఈ చెంబు మా శివ కాళ్ళు కడిగిన చెంబు. నా పెళ్లిలో మా శివ కాళ్ళు కడిగిన చెంబు అన్నమాట ఇది.
తెలీదమ్మా, నేను బొజ్జులో ఉన్నా, బొజ్జులో ఉన్నా నేను
పెళ్లి, అమ్మ పెళ్లిది. ఆ ఎక్కడున్నా వచ్చులో.
బొజ్జులో ఉన్నా.
నెక్స్ట్ ప్లేట్స్ వచ్చేసి టూ డిఫరెంట్ సైజెస్ అన్నమాట.
వెనకాల వెనకాల చూపు గణేష్ గణేష్
వెనకాల గణేష ఉన్నాడు, దీనికి ఓం ఉంది.
ఓ ఓ
నెక్స్ట్ ఎవరింట్లో అయినా ఉంటాయా ఫ్రెండ్స్ ఇలాంటివి? నాకు చూడండి ఇంత చిన్ని ప్లేట్. నెక్స్ట్ ఇది ఇది మా హన్షు ఫేవరెట్ ప్లేట్. ఎప్పుడైనా ఆటకి ఇదే పట్టుకునిద్ది. ఇదొకటి దీంట్లో పెట్టినాను. నెక్స్ట్ ఈ ప్లేట్స్ అన్నమాట. ఇవి టూ ప్లేట్స్ ప్రసాదంకి యూజ్ చేస్తుంది.
ప్రసాదం
ప్రసాదానికి. నెక్స్ట్ ఇవన్నీ చిన్న చిన్న ప్లేట్స్.
ప్లేట్స్, three plates,
ఇవి ప్లేట్ Sizes.
four four.
వీటికంటే పెద్ద పెద్ద ప్లేట్లు, ప్లేట్ అంటారు, ప్లేట్ అన్నారు, తాంబూలాలు. ఇది ఇది ఈ సేమ్ ఇలాంటిదే నాకు ఉంది. ఆ నా కాళ్ళు కడిగినప్పుడు ఇచ్చారు. అండ్ మా చెల్లి కోసం వెయిటింగ్ అన్నమాట. ఇది మా చెల్లి కాళ్ళు కడిగి పంపించేయడానికి. నెక్స్ట్ ఇది బరువు ఉంటది. అండ్ ఇది వచ్చేసి శబరి నుంచి తీసుకొచ్చారు. నాన్న మాలేసుకొని ఇంటికి రాంగలోనే ఫస్ట్ కాళ్ళు కడుగుతారు కదా, ఈ ప్లేట్ యూజ్ చేస్తారనమాట. ఓకే, ఇవి అన్నమాట ప్లేట్స్ అయిపోయినాయి. నెక్స్ట్ గిన్నెలు చెప్తాను నేను. ఇది పరవన్నం గిన్నె. ఇది ఇదేంటంటే అకేషనల్గా కొనుక్కుంది మేము మా హౌస్ వార్మింగ్ అప్పుడు కొన్నాం అన్నమాట. ఇది మేము కొనుక్కున్నాం ఇది. నెక్స్ట్ ఇది ఒక సెట్ అన్నమాట. సెట్ అంటే విడివిడిగా కొనుక్కుంది కానీ సెట్ లా పెట్టాము. ఇది ఇది కూడా అమ్మ నార్మల్ గా ప్రసాదం చేసుకోవడానికి కొనుక్కుంది. మా ఇంట్లో ఏంటంటే మెయిన్ గా పరవన్నం అంటే ఆ పాలు పొంగించినప్పుడు ఈ గిన్నెల్లోనే పాలు పొంగిస్తారనమాట. ఏది అయినా సరే ఇల్లు మారినప్పుడు కానీ ఏదన్నా ఫెస్టివల్స్ అప్పుడు కానీ ఏదైనా అయినా కూడా ఇదే. యాక్చువల్ గా మీరు ఈ ఇది వీడియోలో చూసుంటారు ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ దాకా నేను చేశాను వరలక్ష్మి పూజ అప్పుడు, ఉగాదికి ఈ వీడియో చూసుంటారు. అండ్ ఇది కూడా అదే చిన్నది. ఇది వచ్చేసి అమ్మనే కొనుక్కుంది. ఇది కూడా ఇది కూడా అకేషనల్లీ ఎక్కువ మంది మా రిలేటివ్స్ అందరం కలిస్తే ఈ గిన్నెలో పాలు పొంగించుకుంటాం అన్నమాట మేము. ఇది పెద్దది. ఇది దీనికి స్టోరీ ఉంది. ఇదేంటంటే మా హౌస్ వార్మింగ్ అప్పుడు నా మా మేనత్త నాన్న వాళ్ళ సిస్టరు గిన్నె తీసుకురావాలంటే మా అత్తమ్మ మా చంద్రక్క అన్నమాట గిన్నె తీసుకొచ్చింది. ఇది ఇది అమ్మకి తీసుకొచ్చి ఇందులో పాలు పొంగిచ్చారు హౌస్ వార్మింగ్ అప్పుడు. నెక్స్ట్ బిందెలు. బిందెలు చూపించే ముందు ఇది ఇది ఒక డిజైనర్ పీస్ లాంటిదే. నార్మల్ గా షాపింగ్ కి అలా వెళ్ళినప్పుడు మేము ఇది ఒక దగ్గర కొనుక్కున్నాం. ఎక్కడ కొనుక్కున్నాం అన్నది నాకు కరెక్ట్ గా ఐడియా లేదనమాట. ఇది నా ఏదైనా పూజ జరిగినప్పుడు ఫ్రూట్స్ అవి పెట్టుకుంటాం అన్నమాట ఇందులో.
నెక్స్ట్ బిందెలు. ఈ బిందె బుగ్గి బిందె, ఇది ఎవరికి ఇస్తుంది? చెల్లికి ఇస్తుంది, నాకు ఇస్తుంది, చూస్తా. అండ్ ఇది వచ్చేసి అమ్మ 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 తీసుకుంది. ఎట్లా అంటే అమ్మ వాళ్ళ సిస్టర్ ఎక్స్పైర్ అయ్యారు. సో ఆ మనీతో అమ్మ ఆమె గుర్తుగా కొన్నదన్నమాట ఇది. మాకు ఏది కొన్నా కూడా ఒక మెమొరీ అనేది ఉంటది అన్నమాట ప్రతి దాని మీద. మేము ఓన్గా కొనుక్కున్నా మాకు ఎవరైనా ఇచ్చినా కూడా ఒక మెమొరీ లాగా ఉంటది. అగ్గి బిందె ఇది, ఇది సేమ్ అమ్మ ఏం చెప్తారు, కష్టపడి కొన్నది అని చెప్తా నేనైతే. నా దగ్గర ఒకటి ఉంది, ఇది చెల్లికి. నెక్స్ట్ ఇత్తడి బిందెలు జనరల్ గా ప్రతి ఇంట్లో ఉంటాయి, ఇప్పుడు ఉండట్లేదు, ఇప్పుడు ఎవరింట్లో కనిపించట్లేదు నాకు తెలిసి, మా ఇంట్లో ఉన్నాయి. ఇదొక ఇత్తడి బిందె అండ్ ఇదొకటి ఆల్రెడీ నా దగ్గర ఉంది. ఇలాంటిది ఉంది, ఇలాంటిది ఉంది. నాకు టూ ఇచ్చేసింది, చెల్లి కోసం టూ ఉంచింది. ఇది చెల్లికే. అండ్ ఇదొక వెరైటీ అన్నమాట. లోపల రాగి బిందెలో పైన రాగే కానీ డిజైన్ వచ్చింది అన్నమాట. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసుకొని సెర్చ్ చేసుకోండి. ఆ ఎక్కడ కొన్నావా? ఆ అమ్మ విలేజ్ లో కొన్నదంట. మీకు ఎక్కడైనా దొరికితే కొనుక్కోండి, డిజైన్ బాగుంది. ఆ ఎలా ఉందంటే మట్టి కుండలాగుంది చూడడానికి, బట్ లోపల మాత్రం రాగి బిందె అయిపోయింది. ఇప్పుడు మాకు స్వీటెస్ట్ మెమొరీ అన్నమాట. మా హన్షుకి మీ హన్షులా చూస్తున్నారు కాబట్టి హన్షు మెమొరీ ఒకటి చెప్తాను నేను. ఇదిగోండి, ఇది చూడండి ఎలా ఉందో. మా ఇంట్లో లేనిది లేదు, గుళ్ళ గంటలాగా ఉంటది అనమాట. ఇది గంట. ఇది వచ్చేసి ఆ ఎక్కడ తెచ్చారన్న ఐడియా అంటే మా అంకుల్ తీసుకొచ్చారనమాట. ఇది అంకుల్ ఎక్కడ తెచ్చారన్నది నాకు తెలీదు, అంకుల్ తీసుకొచ్చారు. అప్పుడు ఏంటంటే లాక్డౌన్ టైంలో తీసుకొచ్చారు దీన్ని మా ఇంటికి. అప్పుడు అందరూ లాక్డౌన్ లో ఫస్ట్ లాక్డౌన్ స్టార్ట్ అయినప్పుడు లైట్స్ వెలిగించి గంట కొట్టండి అని చెప్పి చెప్పారు కదా ఒక రోజు. ఆ రోజు హన్షు ఇట్లా పట్టుకొని లేపింది గంటని. హన్షుతో కొట్టించాము. ఫోటో ఉంది నా దగ్గర, నేను సైడ్ లో యాడ్ చేస్తా చూడండి. గంటతో హన్షు అదనమాట ఈ గంట మెమొరీ. బట్ మేము ఇంతవరకు యూజ్ చేయలేదు, ఆ రోజు మాత్రం యూజ్ చేసాం ఈ గంటని. డిజైన్ అంతా ఆ ఏమంటారు వామనావతారాలు అంటారు చూడండి, అవన్నీ ఉన్నాయి ఈ గంట చుట్టూ. అండ్ డిజైన్ ఉంది.
డిజైన్ కూడా నీట్ గా ఉంది. గణేష, లక్ష్మీదేవి అందరు ఉన్నారు కింద. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి గణేష, లక్ష్మీదేవి అంత డిజైన్ లో ఉన్నారు. ఇక్కడ వామన అవతారాలు ఉన్నాయి. కనిపిస్తుందా మీకు? ఓకేనా? నెక్స్ట్ ఈ గంట, ఇది అమ్మ శబరిమల వెళ్ళినప్పుడే కొనుక్కొచ్చుకుంది. శంకు చక్రాలు మా రెగ్యులర్ గా పూజలో యూజ్ చేసే గంట ఇదన్నమాట. ఓకేనా? చూడండి మోడల్ శంకు చక్రాలు. ఇటువైపు చక్రం, ఇటువైపు శంకు. నెక్స్ట్ ఇది మా చిన్నప్పుడు మా నాన్న తీసుకొచ్చారు. అప్పుడు డబ్బులు వాల్యూ తెలియనప్పుడు ఈ చిన్నది నాన్న పూజ అప్పుడు వాడతారనమాట, అయ్యప్ప స్వామి పూజలో. అండ్ ఇప్పుడు ఇది ఉంది కాబట్టి పెద్ద గంటనే యూజ్ చేస్తారు. నెక్స్ట్ ఇది కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు దీపాలు వెలిగించడానికి వెళ్తే, దీపాలు వెలిగించడానికి వెళ్ళినప్పుడు మా పక్కన ఉన్న వాళ్ళు ఎవరో ఈ గంటను మర్చిపోయారు. యాక్చువల్లీ వాళ్ళు వెళ్ళి వెళ్ళిపోయారు మేము వెళ్ళేసరికి. గంట మాత్రమే అక్కడ ఒక్కతే ఉంది. సో ఒక్కదాన్ని ఎందుకమ్మా ఉంటావు, నేను తీసుకెళ్తారా మా ఇంటికని తెచ్చేసిన. ఇంటికి వచ్చాక అమ్మకి చూపించా బ్యాగ్ లో వేసి. ఇంకా తెలుసు కదా అక్షంతలు పడ్డాయి, బట్ అమ్మ మెమొరీగా ఉంచింది. నెక్స్ట్ ఇదన్నమాట. రెగ్యులర్ గా పొద్దున్నే లేవంగానే దీన్ని మాత్రం పట్టుకొని వెళ్ళిద్ది అనమాట అమ్మ. పసుపు కుంకుమ చాక్ పీసులు చూడండి, ముగ్గు ముగ్గేసి పసుపు కుంకుమ వేసిద్ది. ఇది అమ్మ డైలీ రొటీన్. ఎంత పూజ చేసినా చేయకపోయినా ఇది మాత్రం యూజ్ చేస్తుంది. సో ఇవన్నీ మా ఇత్తడి సామాన్ అన్నమాట. ఇవన్నీ మా ఇత్తడి సామాను చూసా, మా ఇత్తడి సామాను, అమ్మ ఇత్తడి సామాను ఎలా ఉన్నాయో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. అండ్ ఇంకా ఏం వీడియోస్ చేయాలన్నది కూడా కామెంట్ పెట్టండి friends. Thanks for watching Cute Hanshu vlogs.